హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక స్టూడెంట్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్, స్కూళ్లకు వేసవి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే స్కూళ్లకు వేసవి సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రకటిస్తున్నారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈసారి ఎండలు వేసవి కాలం కంటే ముందే వచ్చాయి. ఫిబ్రవరి నెల నుంచే వేసవి తీవ్రత పెరగటం, రెండు రాష్ట్రాల్లో పలుచోట్ల రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదు అవుతుండటంతో తెలంగాణ ప్రభుత్వం స్కూళ్లకు వేసవి సెలవులను కూడా ముందుగానే ప్రకటించింది. ఇక తెలంగాణలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహిస్తున్నట్లుగా ప్రకటించింది. అదేవిధంగా వచ్చే నెల ఏప్రిల్ ఇరవై నుంచి వేసవి సెలవులు ఇస్తూ సర్కారు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక రాష్ట్రంలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ షెడ్యూల్తో పాటు వేసవి తీవ్రత అధికంగా ఉండడంతో ఈసారి అన్ని స్కూళ్లలో వార్షిక పరీక్షలను కాస్త ముందుగానే నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ ఇరవై నుంచి విద్యార్థులకు సెలవులు ఇచ్చేలా అన్ని ప్రైవేటు, ప్రభుత్వ స్కూళ్లకు ఆదేశాలు జారీ చేసింది. ఇక అటు ఆంధ్రప్రదేశ్లో కూడా వేసవి సెలవులను ప్రకటించింది ప్రభుత్వం. అక్కడ తెలంగాణలో కంటే మూడు రోజులు ఆలస్యంగా అంటే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు వేసవి సెలవులు ఇస్తున్నట్లుగా ప్రకటించింది. మార్చిలో ఎండలు మండిపోతుండటంతో పదిహేనవ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒంటిపూట బడులు టైం టేబుల్ కూడా ప్రకటించింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు క్లాసులు అయితే కొనసాగుతాయి. ఇక రాష్ట్రంలో చాలా చోట్ల ఎండలు మండిపోతున్నాయి. వేసవి తీవ్రత పెరగడంతో విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం వేసవి సెలవుల షెడ్యూల్ను కూడా ప్రకటించింది. ఇక టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉండడంతో పరీక్షా కేంద్రాలు ఉన్న స్కూళ్ళు మధ్యాహ్నం పూట క్లాసులు నిర్వహించాలని ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు పాఠశాలల్లో ఏర్పాట్లు చేసుకోవాలంటూ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు అంటే ఇరవై మూడు రోజుల పాటు వేసవి సెలవులు ఇచ్చింది ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఏప్రిల్ ఇరవై నుంచి ఇస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది.